సమయం లేదు మిత్రమా. రాజకీయ పార్టీలా రాయలసీమవాదమా ఎమ్మెల్సీ ఎన్నికల్లో తేలిపోవాల్సిందే. రాయలసీమ పట్టభద్రులు ఆలోచించి ఓటేయాల్సిన సమయం ఆసన్నమైంది. మన రాయలసీమ వాదాన్ని చట్టసభల్లో వినిపించే అవకాశం మన ముందుకొచ్చింది. ఇప్పటి వరకు మీరు రాజకీయ పార్టీలకు ఓటేసి చట్టసభల్లో వారు ఏకఛత్రాధిపత్యం కొనసాగించేలా అవకాశమిచ్చారు. మరి ఈ రాజకీయ పార్టీలు మనకేం చేశాయి? ఓ పార్టీనేమో చల్లగా ఉన్న తెలుగు రాష్ట్రాన్ని ముక్కలు చేసి తట్టాబుట్టా సర్దుకుని వెళ్లిపోయింది. ఇక ఇప్పుడు మరో పార్టీనేమో మన రాయలసీమను చిన్నచూపు చూస్తూ మన పెద్దలు కుదుర్చుకున్న శ్రీభాగ్ ఒప్పందాన్ని తుంగలో తొక్కి రాజధానిని మన ప్రాంతంలో ఏర్పాటు చేయకుండా మోసం చేసింది. అంతేకాదు, రైల్వే జోన్, హైకోర్టు, పరిశ్రమలను, విద్యాసంస్థలను ఇలా ప్రతీదీ రాయలసీమలో ఏర్పాటు చేయకుండా మన ప్రాంతాన్ని మోసం చేస్తోంది. ఇక మరో పార్టీనేమో ఇంత జరుగుతున్నా కూడా ఏంటిది అని ఒక్కసారి కూడా ప్రభుత్వాన్ని నిలదీయలేని దుస్థితిలో ఉంది. కారణం, ఓట్లు సీట్లు లెక్కలో రాయలసీమ కోసం ప్రశ్నిస్తే మిగతా ప్రాంతం వారు తమకు ఓటేయరేమో, అలా జరిగితే వచ్చేసారి కూడా అధికారంలోకి రామేమో అనే స్వార్థంతో కళ్ల ముందు అన్యాయం జరుగుతున్నా అధికారం కోసం అహంకారంతో కళ్ళు మూసుకుని కూర్చుంది. రాయలసీమ ప్రాంతానికి కనీస నికర జలాలు కేటాయించండ్రా బాబూ మొర్రు అని సీమ ప్రాంత ప్రజలు మొరపెట్టుకుంటుంటే కృష్ణా డెల్టా ప్రాంతానికి నీళ్లు వదలాలంటూ రాయలసీమలోనే ధర్నా చేసిన ఘనత మన రాజకీయ పార్టీలది. మనమంతా పట్టభద్రులమయ్యుండి ఇలాంటి పార్టీ నాయకులకా మనం ఓటేసేది? చిచ్చి, ఇక చాలు, ఇప్పటి వరకు జరిగింది చాలు. ఇక ఆలోచించుకోండి, మీ విలువైన ఓటును రాయలసీమను రావణ కాష్టగా మార్చిన పార్టీలకా, లేక నిరంతరం రాయలసీమ శ్రేయస్సుకై, రాయలసీమ ప్రజల ఆకాంక్షలకై, రాయలసీమ హక్కులకై, రాయలసీమ ప్రాంత అభివృద్ధికై పోరాడుతూ రాయలసీమ వాదాన్ని చట్టసభల్లో వినిపించేందుకు సిద్ధమై దాదాపు యాభై ప్రజా సంఘాలు బలపరిచిన రాయలసీమ వాదంతో పట్టభద్రుల ఎమ్మెల్సీ బరిలోకి దిగుతున్న తిప్పిరెడ్డి నాగార్జునరెడ్డికా? రాయలసీమ వాదాన్ని చట్టసభల్లో వినిపించి మన హక్కులను మనమే సాధించుకుందాం. రాయలసీమవాదం సత్తా ఏంటో నిరూపిద్దాం. ఆలోచించుకో మిత్రమా, సమయం లేదు, మరోసారి మోసపోకు. మార్చి తొమ్మిదిన జరగనున్న పశ్చిమ రాయలసీమ పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాయలసీమ వాదం తరపున బరిలో నిల్చున్న మన అభ్యర్థి తిప్పిరెడ్డి నాగార్జునరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వేయించి గెలిపిద్దాం. రాయలసీమ పౌరుషం ఏంటో చూపిద్దాం. మన రాయలసీమను మనమే కాపాడుకుందాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.